నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో రాజకీయ సమీకరణలన్నీ మారుతున్నాయి. కొంత ఎన్నికల వాతావరణం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతున్నాయనే ఒక చర్చ, వాదన బలంగా వినిపిస్తోంది. ఇదే ప్రస్తుతం తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారుతుంది. వాస్తవానికి తెలంగాణలో మరొకసారి ఉప ఎన్నికలు రాబోతున్నాయి ఆ అసెంబ్లీలకి అంటే ఖచ్చితంగా అవుననే చెప్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఎందుకంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల అనర్హత విషయంలో న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నాలు చాలా సీరియస్గానే ముమ్మరం చేసింది. ఈ మేరకు ఢిల్లీలో పలువురు న్యాయ నిపుణులతో కూడా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ ఆధ్వర్యంలో పార్టీ బృందం అంతా కూడా చర్చలు జరిపింది. ఇక పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన వేటు ఖాయమని, ఉప ఎన్నికలు వస్తాయని కేటీఆర్ స్వయంగా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఢిల్లీ పర్యటనలో భాగంగా కేటీఆర్ టీం న్యాయ ప్రముఖులు, రాజ్యాంగ నిపుణులతో కూడా సమావేశం అవుతున్నారు. మరోవైపు సుప్రీంకోర్టు తీర్పులతో పాటుగా న్యాయ కోవిదులు, రాజ్యాంగ నిపుణులతో కూడా చెప్తున్నటువంటి సలహాలు, సూచనల మేరకు ఖచ్చితంగా న్యాయ పోరాటం కొనసాగిస్తామంటూ కూడా కేటీఆర్ చెప్తున్నారు. సో త్వరలోనే సుప్రీంకోర్టును ఆశ్రయించబోతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో హైకోర్టు లేదా సుప్రీంకోర్టు ద్వారా నెల రోజుల్లోనే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు అంశం తేలిపోతుందని కేటీఆర్ అత్యంత విశ్వాసంగా ఉన్నారు. సో మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు తప్పవని కేటీఆర్ స్వయంగా చెప్తున్నారు. జాతీయ స్థాయిలో పార్టీ ఫిరాయింపులపైనటువంటి శుద్ధపూస ముచ్చట్లు చెబుతూ తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసేలా కూడా Congress పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తుందంటూ కూడా కేటీఆర్ మండిపడుతున్నారు. త్వరలోనే కోర్టుల సహాయంతో Congress కు సరైనటువంటి గుణపాఠం చెప్తామంటున్నారు. మరోవైపు ముగ్గురు ఎమ్మెల్యేల అనర్హత వేటుకు సంబంధించినటువంటి హైకోర్టులో వేసినటువంటి పిటిషన్తో పాటు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన కూడా స్పీకర్ చేసినటువంటి ఫిర్యాదు విషయాన్ని కూడా వాటికి సంబంధించినటువంటి పత్రాలను న్యాయ నిపుణులకు బీఆర్ఎస్ పార్టీ నేతలు అందించారు. ఇప్పటికే పార్టీ ఫిరాయింపుల విషయంలో మణిపూర్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యే సహా పలు తీర్పులు ఇచ్చినటువంటి వ్యవహారాన్ని కూడా కొంత గుర్తు చేసినటువంటి పరిస్థితి. అంటే గతంలో మాదిరిగా అనర్హత వేటు విషయంలో సుదీర్ఘకాలం పాటు నిర్ణయం తీసుకోకుండా స్పీకర్ ఈ అంశాన్ని నాంచలేరని స్పష్టం చేస్తున్నారు. ఈ విషయంలో ప్రస్తుతం సుప్రీంకోర్టు మార్గదర్శకాలు చాలా స్పష్టంగా ఉన్నందున హైకోర్టు సైతం ఎక్కువ కాలం వాయిదా వేసే అవకాశం లేదని న్యాయ నిపుణులు తెలుపుతున్నారు. మరోవైపు హైకోర్టు నిర్ణయం త్వరగా ప్రకటించకుంటే ఖచ్చితంగా సుప్రీంకు వెళ్లి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. సో ఇటువంటి సందర్భాల్లో తెలంగాణలో ఉప ఎన్నికలు ఖాయమని కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ అవుతున్నాయి, వైరల్ అవుతున్నాయి. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వ్యవహారంలో బీఆర్ఎస్ పార్టీ సభలో అంటే శాసనసభలో కొంత దుడుక వ్యవహరించిన, కొంత నిబంధనలు ఉల్లంఘించిన ఖచ్చితంగా వారిపైన కూడా గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సంపత్ కుమార్ పైన ఏ విధంగా అయితే KCR అప్పట్లో వేటు వేశారో ఆ విధంగానే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఆరుగురు మీద కూడా కొంత వేటు వేసే దిశగా కొంత రేవంత్ రెడ్డి కూడా రాజకీయ చదరంగంలో కొంత పావులు కదులుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటి మొన్న ఆయన చేసినటువంటి చిట్చాట్లు చేసినటువంటి వ్యాఖ్యల బలం చేకూరుస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఉప ఎన్నికల అనర్హత వేటు వేసినటువంటి వాళ్ళ దృష్ట్యా కేటీఆర్ చాలా సీరియస్గా న్యాయ పోరాటం చేస్తారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆ నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు ముందు వస్తాయా, లేదంటే రేవంత్ రెడ్డి అనుకున్నట్టుగా ఆ ఆరుగురిని పైన వేటు వేస్తే ఖచ్చితంగా ఆ ఆరు నియోజకవర్గాలకే వాళ్ళ శాశ్వత అంటే సభ్యత్వం రద్దు చేస్తే ఆ ఎమ్మెల్యేలది అప్పుడేమన్నా ఖచ్చితంగా ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా? సో ఇట్లాంటి మొత్తం మీద అయితే మాత్రం తెలంగాణ రాజకీయాల్లో ఉప ఎన్నికల వేడి అయితే కొనసాగుతుంది. పొలిటికల్గా మరొకసారి కొంత అగ్గి కొంత వేడి రాజేస్తుంది. ఖచ్చితంగా ఈ ఏదైతే వేటు కానీ, అనర్హత వేటు కానీ, లేదంటే కనుక సభ్యత్వం రద్దు, ఈ రెండు అంశాలతో ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలు అట్టుడుకుతున్నాయి. మొత్తం మీద ఉప ఎన్నికలు అయితే ఖచ్చితంగా ఎక్కువ రోజుల పాటు త్వరలోనే వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. చూద్దాం ఉప ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, ఏ నియోజకవర్గాలకు వస్తాయి, ఎవరి మీద వేటు పడుతుంది, ఎవరిపై అనర్హత వేటు పడుతుంది, ఎవరి సభ్యత్వాలు రద్దు అవుతాయి, ఇవన్నీ మిలియన్ డాలర్ల క్వశ్చన్గానే ఉన్నాయి. మొత్తం మీద అయితే మాత్రం నేతల్లో అయితే మాత్రం చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు, ఖచ్చితంగా ఉప ఎన్నికలు వచ్చి తీరుతాయంటూ కూడా చూద్దాం ఏం జరగబోతున్నది కూడా. ఎందుకంటే కోర్టు ఆర్డర్స్ ముందుగానే ప్రిడిక్ట్ చేయలేం, ఏది ఎట్లా టర్న్ అవుతుందో చెప్పలేం. కాబట్టి ఖచ్చితంగా ఉప ఎన్నికలకైతే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో ఛాన్స్ అయితే ఉంది అని మాత్రం కొంతవరకు కొంత స్పష్టంగా చెప్పొచ్చు. మీరు కూడా ఉప ఎన్నికలపైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.